Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో అయితే తనుజ అయితే ఇంకా నామినేషన్ ప్రక్రియ కోసం కుమిలిపోతుంది బెడ్ మీద పడుకొని. ఇంకా ఆలోచిస్తూ అయితే తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటుంది. ఎందుకు ప్రతి వారం కూడా నన్నే టార్గెట్ చేసి నామినేషన్ చేస్తున్నారు, నా తప్పు లేకపోయినా సరే నా తప్పు అంటూ అక్కడ అంటున్నారు. అసలు నేను ఏం చేశానో నాకు అర్థం కావడం లేదు. ప్రతి ఒక్కరు కూడా నన్నే అంటున్నారు. ప్రతి నామినేషన్ రాకపోయేసరికి ఒక్క వారం కూడా నేను నామినేషన్ లేను అనే మాట లేదు. ప్రతి వారం కూడా నేను నామినేషన్లోనే ఉన్నాను. ఒక్క నేను క్యాప్టెన్ అయిన వీక్ మాత్రమే లేని తప్పగానే అన్ని వారంలో కూడా నేను నామినేషన్లో ఉండడం జరిగింది. ప్రతి ఒక్కరు టార్గెట్ చేసి ఈ విధంగా చేస్తున్నారు, నాకు చాలా బాధ అనిపిస్తుంది అంటూ ఈ విధంగా తనలో తాను మాట్లాడుకుంటూ అయితే ఎమోషనల్ అవుతూ కుమిలిపోతుంది తనుజ బెడ్ మీద పడుకొని. అలాగే ఈ వారం అయితే బన్నీ గారు అలాగే ఇమానియలు వీళ్ళందరూ కూడా కూడా ఈ వారం అయితే నామినేట్ చేస్తూ టార్గెట్ చేయడంతో ఇంకా చాలా అయితే ఇంకా కుమిలిపోతుంది ఇంకా తనుజ. మొత్తాన్ని బిగ్ బాస్ హౌస్లో అయితే తనుజ అయితే ఈ విధంగా అయితే తన ఆట కోసం అయితే ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అలాగే దివ్య కూడా ప్రతి విషయం కూడా నన్ను బన్నీ గాని విషయంపై తను పర్సనల్గా తీసుకొని నన్ను ప్రతి వారం కూడా టార్గెట్ చేసి నన్ను ఏదో ఒకటి అంటుంది. అసలు తన అభిప్రాయం ఏంటో నాకు అర్థం కావడం లేదు. నేను ఎంత మంచిగా ఉందాం అనుకున్నా సరే దివ్య నాతో ఉండడం లేదు అంటూ ఈ విధంగా అయితే దివ్ తనుజ అయితే ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది బెడ్ మీద పడుకొని. ఇంకా.